హాయ్ అండి. ఘోర రోడ్డు ప్రమాదం, పలువురు మృతి, పరిస్థితి దారుణం అనే న్యూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. వీడియోలోకి వెళ్లే ముందు వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలాగే వీడియోని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన క్లిక్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. వీడియోని చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారని దయచేసి లైక్ చేయండి. శనివారం తెల్లవారుజామున మధ్యప్రదేశ్లోని సియోని జిల్లాలో స్పెషల్ ఆర్మ్డ్ ఫోర్సెస్ ఎస్ఎస్ జవాన్లు ప్రయాణిస్తున్న బస్సు కారును ఢీకొని బోల్తా పడడంతో ముగ్గురు వ్యక్తులు అక్కడికక్కడే మరణించగా మరో ఇరవై ఆరు మంది గాయపడినట్లు పోలీసులు తెలిపారు. ఈ ఘటనలో ఒక జవాన్కు తీవ్ర గాయాలు కాగా అతడిని సమీపంలోని మహారాష్ట్రలోని నాగ్పూర్కు తరలించినట్టు అధికారులు తెలిపారు. సియోని జిల్లా కేంద్రానికి యాభై కిలోమీటర్ల దూరంలో ఉన్న సియోని మండల రాష్ట్ర రహదారిపై ధనగద గ్రామ సమీపంలో తెల్లవారుజామున ఒంటి గంటకు ప్రమాదం జరిగింది. రాష్ట్ర పోలీస్ ముప్పై ఐదవ బెటాలియన్ ఆఫ్ను మాండ్ల నుండి పందున్నాకి సిబ్బందిని తీసుకెళ్తున్న బస్సు ప్రమాదానికి గురైంది. ఈ ప్రమాదంలో కారులో ప్రయాణిస్తున్న కన్నయ్య జస్వాని డెబ్బై ఐదు, నిఖిలేష్ జస్వాని నలభై ఐదు, డ్రైవర్ పురుషోత్తం మహేబియా ముప్పై ఏడు అక్కడికక్కడే మృతి చెందినట్టు కియోలారి పోలీస్ స్టేషన్ ఇన్ఛార్జి చైన్ సింగ్ ఉయికే తెలిపారు. మృతుల మండలవాసులని, గాయపడిన మరో ఇద్దరు కారు ప్రయాణికులు కియోలారి ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు.